అందరికీ నమస్కారం. Welcome to my channel G R Chatla. I'm Gajjaram Chatla. నేను రాసిన కౌమారామృత శతకం అనే పుస్తకంలో కౌమారుల రుగ్మతలు, వాటి పరిష్కారాల గురించి కవితలు చదువుకుంటున్నాము. తర్వాతి కవిత ఈ వీడియోలో చర్చిద్దాం. పదకొండో జన్మదినం వేడుక ముగిశాక, పదకొండో జన్మదినం వేడుక ముగిశాక, పరిస్థితుల ప్రభావం పరివర్తన చెందాక, పరిస్థితుల ప్రభావం పరివర్తన చెందాక, అర్థమైన దానికంటే అయోమయం అధికం అయినాక, అర్థమైన దానికంటే అయోమయం అధికం అయినాక, ఇక సిద్ధమై ఉండ ఉండాలి, ఇక సిద్ధమై ఉండాలి ఇంట్లోని పెద్దలు, ఇక సిద్ధమై ఉండాలి ఇంట్లోని పెద్దలు అమృతపుత్ర. దీని భావం, పిల్లలు పదకొండవ ఏడు ముగించినారంటే ఇక కౌమారం మొదలవుతుందని ఇంట్లోని పెద్దలందరూ వారికి అనుకూలంగా ఉండే విధంగా కౌమారంలో ప్రశాంతతను ప్రసాదించే విధంగా తమ మానసిక పరిస్థితిని మార్చుకోవాలి. అంటే మనం ఇదివరకటి వీడియోలో చర్చించాము, బాల్యం పదకొండు ఏళ్ళ వరకు ఉంటుంది. అంటే అప్పటి వరకు వాళ్ళని అందరూ ప్రేమతో చూస్తారు. పిల్లలందరినీ పెద్దలు, ఉపాధ్యాయులు, మిత్రులు, తెలిసిన వాళ్ళందరూ కూడా పిల్లలు అని చెప్పేసి వాళ్ళు ఎన్ని కొంటి చేష్టలు కోతి చేష్టలు చేసినా కూడా పిల్ల చేష్టలు కానీ పరిగణించి వాళ్ళని పెద్ద పట్టించుకున్నట్టు కానీ, వాళ్ళని కసురుకోవడం కానీ, బెదిరించడం కానీ, తిట్టడం కొట్టడం కానీ అటువంటివి ఉండవు. కానీ ఎప్పుడైతే పదకొండు సంవత్సరాలు నిండిపోయి పన్నెండవ సంవత్సరం ప్రారంభమైందో వాళ్ళలో హార్మోన్లు ప్రభావం చూపించడం మొదలు పెడతాయి. హార్మోన్ల ప్రభావంతో వాళ్ళు మానసికంగా, శారీరకంగా లోపల జరుగుతున్న ఆ సందడితోని వాళ్ళ ప్రవర్తనలో మార్పులు వస్తుంటాయి. వాళ్ళ ప్రవర్తన ఎట్లుంటుందంటే, ఇది ఇప్పటిదాకా వాళ్ళు పిల్లలుగా ఉన్నారు కాబట్టి పెద్దలందరూ వాళ్ళని ప్రేమతో చూశారు. మేము పిల్లలం కాదు, మేము కూడా పెద్దలమే అన్న విధంగా వాళ్ళు ప్రవర్తించడం మొదలుపెట్టేసరికంటే ఏంటి వీడు ఇట్లా ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి మెల్లగా వాళ్ళ పట్ల ఒక నెగిటివ్ సెన్స్ అందరిలో కలుగుతూ ఉంటుంది.
అందుకని చెప్పేసి దీన్ని మొదలే పసిగట్టి ఇంట్లోని పెద్దలందరూ కూడా వాడి పదకొండవ బర్త్డే సెలబ్రేట్ అయిన తర్వాత ఇక రెడీ ఉండాలి. ఎందుకు? ఓ తుఫాను, ఓ సునామో రాబోతుందిరా బాబు మన ఇంట్లోకి, మన వాడిని ఆవాహిస్తుంది, ఇక మనం దాన్ని ఎదుర్కోవడానికి, వీడిని శాంతపరచడానికి సిద్ధంగా ఉండాలి అని పెద్దలందరూ కూడా తమ మనస్తత్వాన్ని ఆ విధంగా వాళ్ళకు అనుకూలంగా మలుచుకుంటూ ఉండాలి. వాళ్ళని ఏ విధంగా ట్యాకిల్ చేస్తే, ఏ విధంగా హ్యాండిల్ చేస్తే వాళ్ళు ఒక మంచి మార్గంలో ప్రయాణిస్తారు. ఇక ఎందుకంటే తర్వాత ఇంకా వాళ్ళు కౌమారులే, టీనేజర్స్ టీనేజర్స్ కాబట్టి వాళ్ళకు మంచి మార్గం చూపించి వాళ్ళకు అర్థమయ్యే విధంగా చెప్పి చెప్పాలంటే వీళ్ళ ముందు మారాలి, వీళ్ళ మనస్తత్వం మారాలి. అంటే వాడు ఎటువంటి పనులు చేసినా వీళ్ళు కోపగించుకోవద్దు, ఏవగించుకోవద్దు, వాడు కొంచెం స్పేస్ ఇవ్వాలి, వాడికి వాడు కొంచెం రెస్పెక్ట్ ఇవ్వాలి. వాడు ఏం కోరుకుంటాడు, వాడి మాటకు రెస్పెక్ట్ ఇవ్వాలి, నా మాట వినాలి, కసురుకోవద్దు, నేను చెప్పిన దాంట్లో కూడా అర్థం ఉంది అని వాళ్ళు భావించాలి అని వాడి ఉద్దేశం ఉంటుంది. కానీ వాడి మాటలు నచ్చక వీళ్ళు కసురుకునేసరికంటే వాడు ఆగమైపోతాడు. ఇది ఈ పద్యం యొక్క అర్థం. అయితే ఈ సందర్భంగా నాకు ఒక సంఘటన గుర్తుకొస్తుంది. దగ్గర చుట్టాలే, తను రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఆఫీసరు, తన భార్య ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్. వాళ్ళకు సంతానం కలగలేదు. బహుశా ఆయన నలభైవ సంవత్సరం, నలభై ఏటనో నలభై రెండవ ఏటనో అదృష్టవశాత్తు ఎన్నో పూజలు పునస్కారాలు, అంటే వాళ్ళు మంచి భక్తిభావం ఉన్న సంప్రదాయ కుటుంబం. వాళ్ళిద్దరు కూడా భగవద్గీతలోని కొన్ని శ్లోకాలు కంఠస్థం, అటువంటి దంపతులు వాళ్ళు. మళ్ళా మేధావులు, చదువుకున్న వాళ్ళు. వాళ్ళకు నలభై రెండో తన నలభై రెండవ ఏట ఒక కొడుకు జన్మించాడు. ఇంకా వాడి నామకరణానికి సాధువులను, సం పెద్ద పెద్ద యోగులను, యోగీశ్వరులను పిలిపించి పెద్ద సత్రం వేసి పెద్ద పెద్ద ఎత్తున నామకరణ ఉత్సవం మహోత్సవాన్ని జరిపించారు. ఈ వాడి జాతకం ప్రకారం వాడికి శివరామకృష్ణను, బలరామకృష్ణ అని పేరు పెట్టిన కరెక్ట్గా జ్ఞాపకం లేదు, బహుశా శివరామకృష్ణనే కావచ్చు. ఎందుకంటే వాళ్ళని అందరు కిట్టు కిట్టు అని ముద్దు పేరుతో పిలుస్తున్నారు అనమాట.
ఆ విధంగా పుట్టిన కొడుకుని వాళ్ళు అల్లారు ముద్దుగా పెంచుకోవడం, మళ్ళీ ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళు బిజీ అయిపోవడం. ఇంకా దాని రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే ఎట్లా ఉంటుందో మనకు తెలిసిందే కదా, మనకు అసలు టైం ఉండదు, రాత్రి లేదు పగలు లేదు, ఎప్పుడు వర్క్లోనే వర్క్లో ఉంటూనే ఉంటుంది. ఇక ఆమె కూడా టీచర్ కాబట్టి ఆ స్కూళ్ళు పిల్లలు రావడం, వాళ్ళతో గడపడం, మళ్ళా ఈ భక్తి బాగుంది కాబట్టి వాటిలో పాల్గొనడము, మందిరాలు తిరగడము, దాంట్లో ఆమె బిజీ ఉండేది. పిల్లల్ని పెద్ద పట్టించుకున్నట్టయితే అనిపించలేదు నాకు, పట్టించుకోలేదు కూడా. అయితే వాళ్ళ ఆ పిల్లడి మామ, మేనమామ, తన పేరు శెట్టి, శెట్టి అని అంటారు అన్నారు. యాక్చువల్గా పోశెట్టి, ఆయన పేరు పోశెట్టి కానీ శెట్టి అని పిలుస్తారు. ఆయన ఏంటంటే ఒక కుటీర పరిశ్రమ, చిన్న బ్రెడ్ మేకింగ్ ఏదో అటువంటి చిన్న కుటీర పరిశ్రమ నడిపించుకుంటూ ఉంటాడు. పెద్ద చదువుకోలేదు, సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు చదువుకున్నట్టున్నాడు. ఆయన సాంగత్యం ఏర్పడ్డది వీడికి. ఎందుకంటే వీడికి ఆ పిల్లడు కదా ఇంట్రెస్ట్, డబ్బులు రొట్టె ఎట్లా చేస్తారు, బ్రెడ్ ఎట్లా తయారు చేస్తారు, ఏమేమి ఉంటాయి చూద్దామని చెప్పేసి అక్కడ కూర్చోవడము, ఇంకా ఆయన కూడా వాడిని లైక్ చేయడము, అట్లా అనుబంధం పెరిగిపోయి స్నేహంగా మారింది. ఇంకా ఆ చదువు కంటే ఎక్కువ వీళ్ళ వీడి స్నేహానికి ప్రిఫరెన్స్ ఇవ్వడము, ఆ ఇంట్లో కంటే ఎక్కువ వీళ్ళ దగ్గర ఉండడము. వాళ్ళు కూడా సరే మేనమామనే కదా అని చెప్పేసి వాళ్ళు కూడా సరే వీళ్ళు మామ దగ్గర కదా ఇంకెటు పోతలేవు కదా అని చెప్పేసి వాళ్ళు కూడా అనుమతించింది. అయితే ఒకరోజు సరే వీరు ఏం చదువుతున్నాడో చూద్దామని చెప్పేసి వాళ్ళ నాన్న కిట్టు పుస్తకం తీసుకుంటారా చూద్దాం ఒకసారి అని చెప్పేసి తెలుగు పుస్తకం తెప్పించి ఒక పద్యం చదవమంటే వాడికి ఉచ్చారణ రావడం లేదు. ఉచ్చారణ రాకపోయేసరికి ఏంటంటే తెలుగు చదవడం రాకపోతే నువ్వు ఇంకా వేరే సబ్జెక్ట్ ఎట్లా ఉన్నావు అని చెప్పేసి కొంచెం కసురుకున్నాడు. కసురుకుంటే వాడు బూతులు తిట్టడం మొదలుపెట్టిండు. ఆయన శివ శివ అని చెవులు మూసుకున్నాడు, ఎన్నడు వినలేదు అటువంటి బూతులు, ఎన్నడు వినలేదు, కనలేదు, వాళ్ళ వంశంలో లేవు. ఇవేం మాటలు అసలు ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చినా ఏం జరుగుతున్నది అని చెప్పేసి అప్పుడు ఇంట్రెస్ట్ తీసుకొని ఎంక్వైరీ చేస్తే ఆ మామ దగ్గర నేర్చుకున్న మాటలు అవి. అక్కడనే కాలం ఎక్కువ గడుపుతున్నాడు కాబట్టి అటువంటి బూతు మాటలు అన్నీ నేర్చుకోగలిగాడు, ఇక్కడ ప్రజెంట్ చేయగలిగాడు. వెంటనే పోవద్దని చెప్పి అక్కడ పోవద్దని చెప్పేసి కట్టుదిట్టం చేసి వారిని కూడా వార్నింగ్ ఇచ్చిండు, వీడిని రానివ్వద్దు, వీడికి ఏమని చెప్తే మంచి మాటలు చెప్పి కానీ ఇటువంటి పిచ్చి పిచ్చి మాటలు నేర్పించొద్దని చెప్పేసి ఆయన కూడా వార్నింగ్ ఇచ్చిండు. సరే అని చెప్పేసి ఆయన రావద్దని చెప్పిండు. వీడు ఎందుకు పోవద్దు, నా ఇష్టం ఉన్నప్పుడు, ఎందుకంటే ఇక అప్పటికి ఈ కౌమారం ప్రారంభం అయిపోయింది, హార్మోన్ స్టార్ట్ అయిపోయింది. వీళ్ళ తల్లిదండ్రులు ఇద్దరికి మనోవేదన, ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలియడం లేదు. మేము ఇంత సాధువులాగా అందరికీ హితబోధ చేసేవాళ్ళము, ఏంటి వీటితో తయారని చెప్పేసి ఇంకా వాడికి ఏదో మానసిక రోగం ఉందని చెప్పేసి ఎన్నో తిరిగారు, ఎంతో చేశారు, ఏమో చేశారు. కానీ కొంతవరకు మారిండు. మారిన తర్వాత కూడా వాడి మిగతా భవిష్యత్తు భవిష్యత్తు లైఫ్లో ఆ విధంగానే బతికిండు తప్ప వీళ్ళ లెవెల్లో బతకలే, ఈ తల్లిదండ్రుల స్థాయికి ఎదగలేకపోయాడు. అంటే చిన్నప్పుడు ఆ కౌమార ప్రారంభంలో ఆ ప్రభావం ఎంత ఉంటుందో చూడండి. వాడి జీవితం స్పాయిల్ అయిపోయింది. చూసే వాళ్ళందరూ కూడా ఏంటి అంత ఉత్తములకు ఈ అధముడైతే పుట్టిండని చెప్పేసి అనుకోవడం, వాళ్ళు కూడా ఏంటి భగవంతుడు మాకు ఇట్లా చేసిన వాళ్ళు బాధపడడం, వీడు ఏంటి అసలు నేను అందరిలాగా మాట్లాడితే నన్ను ఓరుస్తలేరు అని చెప్పేసి వీడు బాధపడము, మదనపడడం. ఆ తర్వాత పెళ్ళయింది. పెళ్ళైన తర్వాత కూడా వాడు ఒక దౌర్భాగ్యపు బ్రతికే బ్రతికిన తప్ప ఉన్నతమైన బతుకు బ్రతకలేకపోయాడు. ఇది జరిగిన స్టోరీ, యాక్చువల్గా జరిగిన స్టోరీ ఇది. కాబట్టి ఈ పన్నెండవ సంవత్సరం ప్రారంభం కాగానే పిల్లలకు ఇంట్లో వాళ్ళందరూ సహకరించి వారిని ఉత్తమ పౌరునిగా చేయడానికి ప్రయత్నించాలి, చేయాలి కూడా. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నమస్కారం.